హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు గుండ్రాయి కథ అనే చందమామ కథని చదవబోతున్నాను. విజయపురికి విద్యానంద స్వామి విచ్చేశారు. ఆ రోజు సాయంకాలం ఆయన పట్టణ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. చక్కగా అలంకరించబడిన వేదికకు ఎడమవైపున ఒక ప్రత్యేక ఆసనం వేయబడింది. విద్యానంద స్వామికి తన భవనంలో ఆతిథ్యం ఇవ్వడమే కాకుండా ఆయన ఉపన్యాసం ఏర్పాటు చేయడానికి ధన సహాయం చేసిన జమీందారు జగపతి రాయుడు కోసం ఆ ప్రత్యేక ఆసనం వేయబడింది. అయితే జగపతి రాయుడు ఆ ఆసనంలో కూర్చోకుండా వేదికకు ఎదురుగా మామూలు ప్రజలు కూర్చున్న చోటికి వెళ్ళి కూర్చున్నాడు. దీనిని గమనించిన విద్యానంద స్వామి ఎంతో సంతోషించి, మానవుడికి ఉండవలసిన ఉత్తమ గుణాలలో వినయం ప్రధానమైనది. అది ఉంటే ఓర్పు, సహనం లాంటి మిగతా గుణాలు వాటంతటా అవే అలవడుతాయి. మానవులకు సంప్రాప్తమయ్యే సిరి సంపదలు, భవనాలు, భార్యా పిల్లలు ఇలా సర్వం పూర్వజన్మ సుకృతాల ఫలితాలని పెద్దలు చెబుతుంటారు. అలా అని వాటినే నమ్ముకొని ఏ పని చేయకుండా కూర్చోవడం వివేకం కాదు. ఇహపర సౌఖ్యాల సాధనకు నిరంతరం ప్రయత్నం చేయాలి. అన్నిటినీ మించి భగవత్ కృప ఉండాలి. అప్పుడే అనుకున్నది సాధించగలం. అంతవరకు ఓర్పు, సహనం పాటించాలి. ఈ రెండిటికి ఆధారమైనది వినయం. మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా వినయం తప్పక పాటించాలి. మిడిసిపాటు పనికిరాదు. ఇందుకు ఉదాహరణగా ఒక గుండ్రాయి కథ చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. గోదావరి తీరాన గల సుందరమైన ప్రాంతాల్లో మామిడి, పనస, కొబ్బరి, అరటి వంటి రకరకాల ఫలవృక్షాలు ఉన్నాయి. ఒకసారి గోదావరికి వరదలు వచ్చాయి. ఆ వరదల్లో బురదతో పాటు పైనున్న కొండల నుంచి కొన్ని బండరాళ్ళు కూడా కొట్టుకొని వచ్చాయి. అలా కొట్టుకొచ్చిన రాళ్లల్లో ఒక గుండ్రటి రాయి నది పక్కనే ఉన్న కొబ్బరి చెట్ల మధ్యకు మధ్యకు వచ్చి నిలిచిపోయింది. గుండ్రంగా అందంగా నిగనిగలాడుతున్న ఆ రాయి కొబ్బరి చెట్ల వేళ్లకు తగులుకొని కదలలేకపోయింది. క్రమంగా వరద ప్రవాహం తగ్గిపోయింది. కొబ్బరి చెట్టు మీద ఉన్న కాయలు సూర్యుని కాంతికి నిగనిగా మెరుస్తున్న రాయిని చూసి ఆశ్చర్యపోయాయి. ఒక పండు ఒక పండు కొబ్బరికాయ రాయిని చూసి, ఏయ్, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఇక్కడ నిలిచిపోయావేం అని గద్దిస్తూ ప్రశ్ ప్రశ్నించింది. రాయి ఉలకలేదు, పలకలేదు. అప్పుడు మరో చెట్టు మీద ఉన్న పండు కొబ్బరి హేళనగా, దీని కథ నాకు తెలుసు. ఈ నది కొండల్లో పుట్టి సారీ ఈ నది కొండల్లో పుట్టి దిగువకు ప్రవహిస్తుంటుంది. ఆ ప్రవాహ వేగానికి కొండరాళ్ళు చిన్న చిన్న ముక్కలవుతాయి. వాటిలో ఇదొకటి. ప్రవాహ వేగానికి దొర్లుకుంటూ దొర్లుకుంటూ దెబ్బలు తిని తిని ఇలా గుండ్రాయిగా మారింది. పాపం మొన్నటి వరదలకు మన మధ్యకు వచ్చి చిక్కుకొని ఆగిపోయిందే కానీ లేకపోతే ఇంకా ఇంకా దెబ్బలు తింటూ ఇసుక రేణువులుగా మారి ఈ పాటికి సముద్రంలోకి చేరి ఉండేది అన్నది. అయ్యో పాపం, అయినా ఒక gundrai, నీ సహనానికి కూడా ఒక హద్దంటూ ఉండాలి కదా. మేం చూడు ఆత్మాభిమానంతో ఆకాశాన్ని అందుకున్నంత ఎత్తులో ఎలా ఆనందిస్తున్నామో అన్నది మరొక పండు కొబ్బరి. gundrai ఏమీ మాట్లాడలేదు. కొంతకాలం గడిచింది. నదికి సమీపాన గల ఒక గ్రామంలోని శివాలయంలో పూజారి ఒక పళ్ళెంలో కొబ్బరికాయ, పువ్వులు, అగరవత్తులు దేవుని ముందు పెట్టి పూజ చేస్తున్నాడు. కొబ్బరికాయ తన మూడు కళ్ళు తెరిచి దేవుడికేసి చూసింది. ఎత్తైన పీఠం పైన నిగనిగలాడుతున్న నల్లని gundrai. వెంటనే దానికి గోదావరి తీరాన తానుండిన చెట్టు వేళ్లకు తగులుకొని నిలిచిపోయిన gundrai గుర్తుకు వచ్చింది. ఓహో, అదే ఇదా అనుకుంటూ ఉండగానే gundrai కొబ్బరికాయతో, ఓ మిత్రమా, ఆనాటి నీ ఉన్నత స్థితి, స్వాభిమానం ఇప్పుడేమయ్యాయి? ఓర్పుకు హద్దులుండాలని నాకు అలాంటి హద్దులు తెలియక, స్వాభిమానం లేక అవమానాలు పడి పడి పతనమైపోయానని ఆనాడు జాలిపడ్డావు కదూ, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అన్నది. అంతలో పూజారి గంటలు మోగుతుండగా కొబ్బరికాయ చేతిలోకి తీసుకొని కత్తితో పెడి పడిమని కొడుతూ రెండు చెక్కలు చేసి ఆ నీళ్లతో శివలింగాన్ని అభిషేకించడానికి ప్రయత్నిస్తుండగా కొబ్బరికాయ, మిత్రమా, నన్ను మన్నించు. ఆనాడు చెట్టుపై ఉన్నత స్థాయిలో ఉండగా కన్ను మిన్ను కానక నిన్ను అధిక్షేపించాను. అందుకు ఇప్పుడు ఈ విధంగా నీకు నన్ను నేను సమర్పించుకుంటున్నాను. నువ్వు మాకంటే ఉన్నతమైన కొండల్లో పుట్టి పవిత్రమైన గోదావరిలో ఉంటూ ఒరిపిడి పెట్టబడి పూజార్హతను పొందావు. ఓర్పును మించిన దైవగుణం లేదని నిరూపించావు అన్నది. ఆ తర్వాత శివుడికి సమర్పించబడిన కొబ్బరికాయ కూడా పవిత్రతను పొంది ఆలయానికి వచ్చిన భక్తులకు ప్రసాదంగా పంచబడింది. ఇంతవరకు చెప్పిన విద్యానంద స్వామి నదీ ప్రవాహంలో చిక్కుకున్న గుండ్రాయికి లాగానే మనుషులకు జీవితంలో ఆటుపోట్లు తప్పవు. అన్నిటినీ ఓర్పుతో భరిస్తూ సన్మార్గంలో నడిచే మానవుడే ఉన్నత స్థితిని అందుకోగలడు అని కథను పూర్తి చేశాడు. Thank you so much for watching this video till the end. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, V Creations యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much once again. Bye bye.